ఈ ధనుర్మాసంలోనే మనకి నెల పట్టడం అంటూ ఉంటారు.
హ్మ్.
నెల రోజుల పాటు దాదాపుగా మనం గమనిస్తే 15, 16 తారీఖుల నుంచే మొదలవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ప్రతి సంవత్సరం కూడాను ఒకరోజు ముందు వెనకలో అట్లా మొదలవుతుంటుంది.
హ్మ్.
ఈ నెల రోజులు కూడా దాదాపు ఈ ధనుర్మాసంలో ఎవరు వివాహాలు చేయరు.
అది ఎందుకమ్మా అది?
ధనుర్మాసం నెల అంటే వాళ్ళకి కేవలం ఇది భగవంతుడికి అర్పితమైనటువంటిది అనేటటువంటిది.
అది హ్మ్.
దాంతో మనం ఈ నెల రోజులు కూడా వివాహాలు శుభకార్యాలు చేయరు.
హుహు.
అదే ఏది నెల పట్టినటువంటి ధనుర్మాసం మొదలైనటువంటి రోజుల నుంచి అది ఈ మార్గశిర మాసంలో మళ్ళీ వివాహాలు ఉంటాయి.
హ్మ్. హుహు.
ఇప్పుడు కార్తీక మాసంలో ఏ విధంగా అయితే వివాహాలు ఉన్నాయో మార్గశిర మాసంలో మన తెలుగువారు చేసుకుంటారు.
హ్మ్.
ఈ మార్గశిర మాసంలో కానీ ఈ మార్గశిర మాసంలో కూడా నెల పట్టిన తర్వాత మటుకు వివాహాది క్రతువులు మటుకు మనం తెలుగువారు కాదు, తమిళ్ళే కాదు, ఎవరూ కూడా చేయరు.
హ్మ్. హుహు.
తిరుప్పావై అంటే పవిత్రమైనటువంటి వ్రతము అని అర్థం అని చెప్తారు. ఈ పవిత్రమైనటువంటి వ్రతాన్ని నేను చేపడుతున్నాను కాబట్టి ఈ నెల రోజులు కూడాను మీకే నేను కైంకర్యాలు చేయటానికి నేను నా సర్వత్రా నేను ప్రయత్నిస్తున్నాను, అర్పణ చేస్తున్నాను అని సంకేతంగా మన పెద్దవాళ్ళు వివాహాది క్రతువులు ఈ ధనుర్మాసంలో చేయొద్దు అంటే మార్గశిర మాసంలో చెయ్యము, కానీ పుష్యమాసం మళ్ళీ శూన్యమాసం అనుకుంటాం.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
పుష్యమాసంలో చెయ్యం, శూన్యమాసం అని చెయ్యం.
హ్మ్.
శుభకార్యాది వివాహాది శుభకార్యాలే కాదు, గృహప్రవేశాలే కాదు, ఏవి కూడా చెయ్యము.
హ్మ్.
గమనించండి, ఆషాఢంలో మనకి శూన్యమాసము అని నాట్లు వేస్తాము.
హ్మ్. హ్మ్.
నాట్లు వేస్తామా?
అవునమ్మా.
నాట్లు వేసినప్పుడు అప్పుడు వివాహాది క్రతువులు చెయ్యరు.
హ్మ్.
ఎందుకని అక్కడ వచ్చేటటువంటి మనకి వ్యవసాయం ఆధారితంగా కలిగినటువంటి దేశం మన దేశం భారతదేశం.
హ్మ్.
అందుకని ఈ నాట్లకు ఇబ్బంది అవుతుంది రా అని.
హ్మ్.
అదేవిధంగా ఈ పుష్యమాసంలో మనకి పంట ఇంటికి వస్తుంది, ఆ ఆనందాన్ని భగవంతుడికి సమర్పిస్తూ మనం కూడా చెయ్యాలి, ఆనందించాలి అని.
హ్మ్. హ్మ్.
అందుకని చెప్పి ఇప్పుడు వివాహాది క్రతువులు చేరి ఇది కేవలం భగవంతుడికి అర్పితమైనటువంటి రోజులుగా చెప్పబడటం జరుగుతుందన్నమాట. ఈ మాసంలో, ధనుర్మాసంలో, పుష్యమాసంలో ముఖ్యంగా మనకు ఈ మార్గశిర మాసం, పుష్యమాసాన్నే మనం ప్రామాణికంగా ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ధనుర్మాసాన్ని ఆచరిస్తాము, కానీ మనకి శుభకార్యాది క్రతువులకి మాటుకు మార్గశిర మాసంలో చేస్తాం.
హ్మ్.
అంటే సగం ధనుర్మాసం మార్గశిరంలో, కొంత పుష్యంలో వస్తుంది.
హ్మ్.
కాబట్టి ఎక్కడైతే మార్గశిర మాసంలో ఉందో దాన్నంతా మనం శుభకార్యాలకు వినియోగిస్తాం.
హ్మ్.
ఈ ధనుర్మాసంలోనే పుష్యమాసం వస్తుంది చూసారా, అప్పుడు మటుకు మనం చెయ్యం అన్నమాట. దీని ఆంతర్యం అది. మరి ఎవరో ఒక అమ్మాయికి వివాహం అయింది పోయిన సంవత్సరం, అల్లుడిని ఇంటికి పిలుచుకోవాలి, కొత్త పంట వచ్చింది.
హ్మ్. హ్మ్.
మరి కొత్త అల్లుడు ఉండగానే ఇంకొకళ్ళకి పెళ్లి చేస్తే ఎలా?
<chuckles> బాగా.
అందుకని చెప్పి ఆ భావంతో కూడా మన పూర్వీకులు ఎంతో ఆలోచించి ఇవన్నీ పెట్టుంటారని నా భావన అండి.
హ్మ్.
ఇది ధనుర్మాసం యొక్క విశిష్టత.